ఈ పూలతో కాళ్ళ పట్టీలు, దేవుని మాల, పాము
మాల. ఉమ్ పాము ఆడ పెద్దది ఉండేది. మళ్ళా పిల్లలు ఉండే పని, పిల్లలు తిరుగుతుంటారు.
రెండు చేయొచ్చు. స్కూల్లో నీళ్ళు లేకుంటే స్కూల్ చుట్టుపక్కల యాకు ఉంటుంది ఫ్రెండ్స్. ఇలా నలిపేసి
నాకు తెలియదు, ఫస్ట్ టైం.
ఇలా తుడిచేవాళ్ళ ఫ్రెండ్స్. ఇలాంటి మెమరీస్ మీకు గానే ఉంటే హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. నేను Jayashankar, welcome to my channel Komera Jayasankar Telugu. Friends, ఈ పూలు చూసినారా ఫ్రెండ్స్? ఈ పూలతో కాళ్ళ పట్టీలు, తర్వాత దేవునికి అదేంటి దేవుని దండ, దేవుని మాల, అవి ఎలా చేస్తారో ఇప్పుడు మీకు చూపిస్తాం ఫ్రెండ్స్.
మాల.
మా వీడియో కనుక మొదటిసారి చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్. మా వీడియో చివరి వరకు చూసి నచ్చితే ఒక లైక్ చేయండి. ముద్దులన్నీ బేర్చినావా ఏడని లేకుండా?
ఆ యాడిని లేకుండా.
అవి నేను ఎత్తుతాలే, నేను ఎత్తుతాలే.
ఆ అబ్బి చేసినాడమ్మా. అబ్బి నిద్రపోతున్నాడా?
చూడండి ఫ్రెండ్స్, ఇంటి ముందర ఇలా కట్టెలన్నీ ఉంటే పాము వచ్చింది మొన్న.
ఇక్కడ సీమలు దండిగా ఉన్నాయి.
బా బేడ్స్ పెట్టినావు అబ్బా, ఎన్ని తీసినావు నువ్వే?
ఆ
ఎలా పాము
ఉమ్ పాము ఆడ పెద్దది ఉండేది. మళ్ళా ఆడే పనుకుంటదేమో రోజని. పిల్లలు ఉండే పని, పిల్లలు తిరుగుతుంటారు. దాని మీద ఎత్తావా?
ఇంకేడ వెళ్ళని వద్దు,
దోడా వద్దా? అయితే బేసి మళ్ళీ నేను పుల్లలు తీసుకోవాలంటే ఏటా?
అవి ఓ పక్కకు పడతాను రేట్ని.
ఆ సరేలే. ఏమో నేను అన్ని ఆడ వేసిన
ఏంటి నేను అక్కడ పెడదాం అనుకోని,
పుల్లలు. దాని మీద కూర్చొని పుల్లలు కొట్టుకోవడానికన్నా ఉంటాయి.
అయితే ఇవి కూడా ఉంది, ఇవి కూడా కిందనే పెట్టలేదు.
యాయి ఆ అదే నేను అనేది, మొద్దులన్నీ కిందనే ఉంటే దట వార్లా అట పావులు ఎలా తిరిగినా గానా కానొచ్చాయి.
ఈ
యా నీళ్ళే అన్నీ అంటే నీళ్ళ
ఈ ఆడవేళ్ళ ఇక్కడ పూలు కనపడుతున్నాయి కదా, ఈ పూలతో దేవునికి రౌండ్గా అదేంది మాల అల్లి పెడతాం సార్ ఫ్రెండ్స్.
దండ మాల
అలాంటి మాల మీకు గుర్తుంటే, అలాంటి మెమరీస్ మీకు గుర్తుంటే ఒక కామెంట్ చేయండి.
అలుగుతో పట్టుకుని
మా సైడ్ వచ్చేసి వీటిని మెత్తనాకు అంటారు. తర్వాత వచ్చేసి ఇంకా రెండు పేర్లు ఉన్నాయి, పొగ్గాకు, శివలాకు. చిన్నప్పుడు స్కూల్ పోయేటోడు వచ్చి, అప్పుడు మేము బల్లే పోయేటోడైతే పలక తుడసాలంటే ఈ ఆకు విక్కచ్చుకొని తుడుచాను.
కాళ్ళ పట్టీలు, అది దేవుని మాల రెండు చేయొచ్చు. స్వప్న, లోహిత్ ఏం చేస్తున్నాడు? నిద్రపోతున్నాడు సింహం. ఓకేలే, ఆయనను గెలకద్దు. వీటితో చిన్నప్పుడు కాళ్ళ పట్టీలు, తర్వాత వచ్చేసి దేవుని మాల చేసేవాళ్ళంట. మేమైతే ఈ ఆకుతో ఏం చేసేవాళ్ళం అంటే, స్కూల్లో నీళ్ళు లేకుంటే స్కూల్ చుట్టుపక్కల ఈ ఆకు ఉంటుంది ఫ్రెండ్స్, వాటిని ఇలా నలిపేసి, అంటే నాన్న ఇక్కడదే నాన్న పలక, ఓకేనా, ఈ ఆకు ఉంది కదా ఫ్రెండ్స్, ఈ ఆకుతో చిన్నప్పుడు మేము స్కూల్ పోయే టైంలో స్కూల్లో ఒకవేళ నీళ్ళు లేకుంటే ఏం చేసేవాళ్ళం అంటే, ఈ ఆకు ఇలా నలిపేసి ఇలా నలిపేసి
వాడే బాగుంది స్వప్న. నాకు తెలియదు, ఫస్ట్ టైం నీట్గా పలక కూడా బాగా నీట్గా పోతుంది.
ఇలా తుడిచేవాళ్ళం ఫ్రెండ్స్. ఇలాంటి మెమరీస్ మీకు గానే ఉంటే ఒక కామెంట్ చేయండి తప్పకుండా, ఇలాంటి మెమరీస్ మీకు ఉన్నాయో లేదో ఫ్రెండ్స్. ఈ మొక్క వచ్చేసి మేము మెత్తనాకు అంటాము. ఇంకా ఇంకా వీటికి ఇంకా రెండు పేర్లు ఉన్నాయి ఫ్రెండ్స్. అవి వచ్చేసి శివలాకు అంటారు, బొగ్గాకు అంటారు. ఇంకా వీటి పేర్లు ఏమన్నా ఉంటే కామెంట్ పెట్టండి, మేము తెలుసుకుంటాం వాటి పేర్లు ఏంటో.
అదే ఏడు స్వప్న.
పూలమాల రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. లోహిత్ నిద్రపోతున్నాడు.
అట్లా పువ్వు పెట్టుకుంటే బాగుంటుంది.
ఓకే,
పెట్టుకుంటే ఎప్పుడన్నా కొంతసేపటికి బాగుంటుంది.
ఇలాంటి మెమరీస్ మీకు ఎవరికైనా గుర్తుంటే ఒక కామెంట్ చేయండి. నెక్స్ట్ కాళ్ళ పట్టీలు ఎట్లా ఇలా కాళ్ళ పట్టీలు. ఈ వీడియో ఎలా అనిపించిందో ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్.